Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఒక రాత్రి కథ ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి హేమంత గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆ పేరు వింటూనే స్థాణువైపోయింది. ఏ విరాజిత ప్రేమ నుంచి తన తమ్ముణ్ణి దూరం చేయాలనుకుందో, ఏ అమ్మాయి జ్ఞాపకాలను అతడి మదిలోంచి తుడిచివేయాలనుకుందో, ఏ వ్యక్తులకైతే అతడిని కనపడనీయకుండా ఉంచాలనుకుంటూ రాత్రికి రాత్రే తన వాళ్ళందర్నీ ఆయత్తం చేసి ఆ ఊరి నుంచి తీసుకుని బయలుదేరిందో, ఆ శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరైందని ఏ వ్యక్తులకైతే తామంతా కనులబడకుండా ఉండాలనుకుంటున్నారో, తిరిగి తిరిగి తమకు తెలియకుండా ఆ వ్యక్తుల దగ్గరికే వచ్చి పడ్డామని తెలియడంతో కల్పలతకి కాళ్ల కింద భూమి కదులుతున్నట్టయింది. ఏం చేయాలో పాలుపోక దిక్కులు చూసింది. ఆమె నిస్సహాయత చూస్తుంటే బండివాడికి జాలి కలిగినట్టుంది. మీ వల్ల అయితేనేం నా వల్ల అయితేనేం మొత్తానికి ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఇక ఇప్పుడు ఏం చేయాలన్నది మీరు ఆలోచించుకోవాలి. కనుక మీరు బండిలోంచి మూటలు తీసుకుంటే నేను వెళ్ళిపోతాను అన్నాడతను ప్రాధేయపూర్వకంగా. అప్పుడు తిరిగి వాస్తవంలోనికి వచ్చింది కల్పలత. ప్రస్తుతం తను ఆలోచించాల్సింది జరిగిపోయిన దాని గురించి కాదు, జరగవలసిన దాని గురించి అనిపించడంతో చప్పున బండివాణి వైపు తిరిగింది. బాబ్బాబు, నీకు ఎన్ని నాణేలు కావాలంటే అన్ని ఇచ్చుకుంటాను, మమ్మల్ని తీసుకుపోయి కాస్త ఉదయపురిలో దించుతావా అడిగింది. అయ్యయ్యో కుదరదమ్మా, మా యజమాని నా కోసం ఎదురు చూస్తుంటాడు, కనుక నాకు వీలు కాదు అన్నాడు ఖచ్చితంగా. పోనీ ఉదయపురి వరకు వద్దు, కనీసం కాస్త వెనక్కి తీసుకువెళ్ళి ఈ నగర పొలిమేరలు దాటించి అక్కడ విడిచిపెట్టు చాలు, ఆ తర్వాత మా తంటాలు మేం పడతాం బతిమలాడింది. లేదండమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను వెంటనే వెళ్ళకపోతే మా యజమాని ఆగ్రహిస్తాడు, కనుక నాకు సాధ్యం కాదు. అయినా మీరు ధనం ఇస్తానంటున్నారు కాబట్టి బాడుగకు బండ్లు దొరుకుతాయి, కాస్త ప్రయత్నించి చూడండి, నాకైతే అస్సలు వీలు పడదు చెప్పేసి వాళ్ళ మూటల్ని బండిలోంచి దించేసి దాన్ని తోలుకొని అవతలికి వెళ్ళిపోయాడు. హతాశురాలైపోయింది కల్పలత. జరుగుతున్న తతంగాన్నంతా వింతగా నోరెళ్లబెట్టి చూస్తున్నారు గిరిజా సరస్వతి. కానీ చంద్రపురికి రాగానే ఆమె అంతగా ఆందోళన పడడానికి గల కారణం ఏమిటన్నది ఒక్క భాసురుడు మాత్రమే పసిగట్టగలిగాడు. తెలిసైతేనేం తెలియకైతేనేం పెద్దవాళ్ళు విరాజితని తన నుంచి దూరం చేసినా తిరిగి విధి ఎన్నెన్నో వింత నాటకాలు ఆడి తనని ఆమె ఉన్న చోటుకే లాక్కొచ్చినందుకు ఒకవైపు అతడికి ఆనందంగా ఉంది. మరోవైపు అంతా తెలిసిన కల్పలత ఎక్కడ తనని ఆ నగరం నుంచి లాక్కుని మరో చోటుకి తీసుకువెళ్ళిపోతుందోనని భయంగానూ ఉంది. ఆ సందిగ్ధంలో ఉండడం వల్లే అతడు ఏమీ మాట్లాడలేకపోయాడో.
ఎవరి సంగతి ఎలా ఉన్నా పెద్ద కూతురి వ్యవహారం చూస్తుంటే వయసు మీరిన సరస్వతికి మాత్రం ఒళ్ళు మండిపోయింది. అందుకే ఇక ఉపేక్ష వహించలేకపోయింది. మనం తూర్పుకి వెళ్ళాలనుకుంటూ బయలుదేరాం. కానీ విధిలిఖితమో భగవన్ నిర్ణయమో దారి తప్పి పడమరికి వచ్చాం. తీరా వచ్చేశాక ఏదో ఒక పని వెతుక్కొని నిలదొక్కుకోవడానికి చూడాలి గాని కొంపలేవో మునిగిపోయినట్టు అలా భయపడిపోతావేం? పొట్ట చేత్తో పట్టుకొని బతకడానికి వచ్చిన మనలాంటి వాళ్ళకి ఏ నగరమైతే ఏమిటి? వచ్చిన చోటు బ్రతుకు తెరువు దొరికితే అదే పదివేలు. అంచేత అది ఇది అంటూ మమ్మల్ని అటు ఇటు పరిగెత్తించక ఇక్కడెక్కడైనా బస దొరుకుతుందేమో ముందా ఏర్పాట్లు చూడండి. ఓ పూట గడిచి ప్రయాణ బడలిక తగ్గి కాస్త స్థిమితం చిక్కాక అప్పుడు ఆలోచిద్దాం ఏం చెయ్యాలో అంటూ కల్పలతని పట్టుకొని నాలుగు చివాట్లు వేసింది. సమస్య తాలూకు గాఢత తెలియక మాట్లాడుతున్న తల్లి చెప్పిన సలహాలో కూడా కొంత సబబు ఉండడంతో మారు మాట్లాడకుండా భాసురుడితో కలిసి ధర్మసత్రం ఎక్కడుందో ఆరా తీసేందుకు ఉద్యుక్తురాలైంది కల్పలత. అదృష్టవశాత్తు బండివాడు వాళ్ళని దింపిపోయిన కూడలికి ఇరవై బారల దూరంలోనే కనిపించింది ఒక ధర్మసత్రం. వెళ్ళి తమ వివరాలు చెప్పి నాలుగు రోజులు ఉండేందుకు అనుమతిని సంపాదించింది కల్పలత. ధర్మసత్రంలోని అధికారికి చెప్పేటప్పుడు కూడా తమ అసలు పేర్లు కాక తన పేరు మేఘమాలగాను భాసురవర్మ పేరు మహేంద్రుడిగాను మార్చి రాయించింది. వాళ్ళు వెళ్ళడమే తరువాయి ఎక్కువ వివరాలు అడిగి అనవసరమైన ప్రశ్నలతో వేధించకుండా చెప్పినవి చెప్పినట్టు నమోదు చేసుకుని ఉండడానికి వాళ్ళ కుటుంబానికి ఒక గదిని చూపించాడు సత్రం అధికారి. తాత్కాలికంగా బస సమస్య పరిష్కారం అవడంతో కొంతలో కొంత తేలికపడింది కల్పలత. ఆ రాత్రే తన వాళ్ళందరికీ చాలా నిర్మోహమాటంగా నిష్కర్షగా చెప్పేసిందామె. మనం వెళ్ళాలనుకున్నది తొలుత ఉదయపురికి కనుక ఎలాగైనా అక్కడికే వెడదాం. ఎటొచ్చి వెంటనే వెళ్ళలేం కనుక ఇక్కడ మనమంతా కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటున్నాం. అది కాస్త విశ్రాంతి తీసుకునేందుకు కనుక మీలో ఈ నగరం ఎవరికి ఎంత నచ్చినా ఆ మురిపం రెండు రోజులే అనేది గుర్తుపెట్టుకొని మసులుకోండి అని. ఆ మాటలన్నీ ఆమె కేవలం తనను ఉద్దేశించి చెబుతున్నవే అని తెలిసినా భాసురుడు కిమ్మనలేదు. ఎందుకంటే రాగలడో లేదో అనుకున్నవాడికి ఇంతదాకా రాగలగడమే చాలా గొప్ప అవకాశంలా తోచింది. దానికి తోడు తిరిగి తాము బయలుదేరడానికి ఇంకా కొద్ది రోజుల సమయం చిక్కడం మరింత ఆనందం కలిగించింది. ఎందుచేతనంటే అతడు విరాజితని కలవడానికి ఆ సమయం చాలా ఎక్కువ అన్నదే భాసురుడి నమ్మకం. తను అనుకున్నది వెంటనే ఆచరణలో పెట్టడానికి ఒకసారి నగరం చూసి వస్తాను.
అంటూ బయలుదేరబోయాడు. కానీ కల్పలత ఒప్పుకోలేదు. ముగ్గురం ఆడవాళ్ళం, పైగా ఇది నగరం, కించిత్తైనా పరిచయం లేని ప్రదేశం. ఇటువంటి చోట మమ్మల్ని వదిలేసి నువ్వు వింతలు విశేషాలు అంటూ నగర సందర్శనకు బయలుదేరడం మంచిది కాదు అంటూ మంచి మాటలతో అతన్ని తమ వద్దే కట్టిపడేసింది. కల్పలత భయంలో న్యాయం ఉన్నట్టు కనిపించడంతో ఇక ఆమె మాటలకి ఎదురు చెప్పలేకపోయాడు భాసురవర్మ. ఒకవైపు విరాజితని కలవమని మనసు త్వరపెడుతూ ఉన్నా, మరోవైపు అంతకంటే బలమైన రక్తపాశం తల్లి, అక్క, చెల్లెళ్ల రూపంలో అతన్ని బంధించేసరికి కదల్లేక మిన్నకుండిపోయాడు. అప్పుడు కలిగింది అతనిలో సందేహం. ఇంత దగ్గరగా వచ్చినా ఒకే నగరంలో ఉన్న తను విరాజితను కలవగలడో లేదో అని. ఆ ఊహకే అతడికి గుండె బద్దలైనంత పనైంది. అదే జరిగితే ఇక తను బతికి ఉండి శవమే అన్నంత వేదన కలిగింది. పురుష జన్మెత్తి తననే నమ్మి తన కోసమే ఎదురుచూస్తున్న ప్రియురాలి కొరకు ఏమీ చేయలేకపోతున్నందుకు తన మీద తనకే అసహ్యం వేసిందతడికి. ఆ రాత్రి ఎవరూ గమనించకుండా కంటికి మంటికి ఏకధారగా రోధించాడతడు. అలా శోకిస్తూ చాలాసార్లే అనుకున్నాడు, ఏమిటి పరిస్థితి, ఎందుకీ శిక్ష తనకి? అసలు ప్రేమించడం ఇంత నేరమా? వలపే పాపమైతే వలచిన వారిని విడిచి ఉండడానికి మించిన కఠిన శిక్ష మరొకటి ఉండదు. అనుక్షణం ఇంత నరకాన్ని అనుభవించే కంటే ఒకేసారి ప్రాణాలు వదిలేయడం నయం. అలా అసూలు బాసే ముందు ఒక్కసారి, ఒకే ఒక్కసారి విరాజితని కనులారా చూసి అప్పుడు మరణించడం మంచిది. కానీ అది జరిగే పనేనా? అసలు ఎన్నాళ్ళు తనకి శిక్ష? ఈ శిక్ష ఏదో విధంగా ముగిసి త్వరగా ముగిసిపోతే బాగుండును అని ఆ మాటల్ని అతడు ఏ ముహూర్తాన ఎంత బలంగా అనుకున్నాడో. కానీ అతడి సమస్యకి పరిష్కారం ఆ మరుసటి రోజు సూర్యోదయానికే దొరికింది, దండపాణి రూపంలో. విరాజిత ఆమె వలపునకు సంబంధించిన తలుపుతో రాత్రంతా నిద్రలేకపోవడంతో తెల్లవారేసరికి భాసురుడి కళ్ళు మంకిన పువ్వుల్లా ఎర్రబారాయి. ఆ ఎరుపు కల్పలత కంటపడకుండా కొంతసేపు తప్పించుకు తిరిగాడు. కానీ అక్కడక్కడే ఉంటే అలా తిరగడం ఎక్కువసేపు సాధ్యం కాదని అర్థమైపోయింది. అటు పిమ్మట తన ముఖాన్ని కల్పలత కనుక గమనిస్తే ఆ తర్వాత ఆమె గుచ్చి గుచ్చి అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం కష్టమవుతుంది. అందుకే తల్లికి మాత్రం చెప్పి గదిలో నుంచి బయటపడి సత్రం అరుగు మీదికి చేరి కూర్చున్నాడు. అరుగుపైన బాటసార్లెవరో పులి మేక ఆడుతుంటే ఆసక్తిగా దాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఊహించని విధంగా ఒక బలమైన చెయ్యి బరువుగా పడిందతడి భుజంపైన. అదిరిపడి పక్కకి చూసిన బాసుడికి పక్కనే నవ్వుతూ అగుపించాడు దండపాణి. అతన్ని చూస్తూనే తత్తరపడుతూ లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రంగా నమస్కరించాడు భాసురవర్మ.
ఇదేమిటి గురు, ఉదయపురి కదా వెడతామన్నది, మరి ఇక్కడ ఇక్కడ ఉన్నారేమిటి? విస్మయంగా ప్రశ్నించాడు దండపాణి. అతడు అడగడమే ఆలస్యం, జరిగిందంతా పూసగుచ్చినట్టు వివరించాడు భాసురుడు. అది సరే, మరి తమరికి నేనెలా కనిపించాను? కుతూహలం పట్టలేనట్టు అడిగాడు. ఈ సత్రం అధికారి నాకు బాల్యమిత్రుడు, అతన్ని చూసిపోదామని వచ్చాను. లోపలికి పోతుండగా అరుగుపైన నువ్వు కనిపించావు, ఆ విధంగా చూశాను అన్నాడతను. అది సరే, మీ అక్క ఏది? అడిగాడు అప్పుడే స్ఫురించినట్టుగా. మేము ఈ సత్రంలోనే బస చేశాం, ఇక్కడే ఉంది, రండి చూపిస్తాను అంటూ అతన్ని వెంటబెట్టుకుని తమ గది దగ్గరకు తీసుకుపోయాడు. త్వరగా చంద్రపురి నుంచి బయటపడడానికి సంబంధించిన ఆలోచనల్లో తల మునకలుగా ఉన్న కల్పలత దండపాణి రాకతో ఇహంలోనికి వచ్చింది. ఎదురుగా వచ్చిన అతడికి వినయంగా నమస్కరించింది. ఆమెను చూడగానే ఎందుకో తెలియదు గాని అతడి కన్నులు అదోలా మెరిశాయి. ఆ మెరుపును గమనించి కూడా గమనించనట్టే ఉండిపోయింది కల్పలత. కుశలమా? ఆమెను సమీపిస్తూనే ఆప్యాయంగా అడిగాడు. కుశలమే అన్నట్టు తలూపిందామె. మీరిక్కడికి ఎలా వచ్చారో ఆ కథంతా మీ సోదరుడు వివరించాడు. ఏదేమైనా మళ్ళీ మనం ఇలా కలవడం నాకు చాలా సంతోషాన్నిస్తోంది అన్నాడతను సంబరపడిపోతూ. తనను చూసి అతడంత సంబరపడిపోవడం కల్పలతకి నచ్చలేదు. కానీ ఒకానొక అధికారిక లేఖతో తమకి సహాయపడబోతున్నవాడు కనుక ఆ భావాలను బయటపడనివ్వకుండా జాగ్రత్త పడింది. మరికొన్ని లిప్తలు మాట్లాడి సత్రం అధికారి అతన్ని వెతుక్కుంటూ అక్కడికి రావడంతో ఇక వెడతానంటూ వెనుతిరిగాడతడు. మర్యాదగా అతన్ని సత్రం ప్రధాన సింహద్వారం వరకు సాగనంపి అప్పుడు వెనుదిరిగి వచ్చింది కల్పలత. తమ గదికి వచ్చి హమ్మయ్యా అనుకుంటూ ఉండగానే బిలబిల్లాడుతూ వచ్చేశారు కొందరు భటులు. వారు వస్తూనే కల్పలత ఎవరిక్కడా అంటూ అడిగారు. వెంటనే కుటుంబ సమేతంగా ఆమె ఉంటున్న గదిని చూపించాడు సత్రం అధికారి. వెళ్ళి ఆమె ముందు నిలబడి వినయంగా నమస్కరించారు భటులు. మిమ్మల్ని రాజమహలుకు సగౌరవంగా తీసుకురమ్మని మా అధికారి దండపాణి వారి ఆజ్ఞ. కొలువు విషయంగా తమరితో ఏదో చర్చించాలట అని చెప్పారు ఆ వచ్చిన వాళ్ళు. నెవ్వరబోయింది కల్పలత. మేఘమాలగా మారు పేరు రాయించినా ఇక్కడ తన అజ్ఞాతవాసం సాగకపోవడం అందుకు ఒక కారణమైతే, తన అభిప్రాయం ఏమిటో తెలుసుకోకుండానే దండపాణి అంత వేగంగా స్పందించడం రెండోది. ఏదేమైనా అతడు అధికారంలో ఉన్నవాడు, తాము నగరంలోనికి కొత్తగా అడుగిడిన సామాన్యులు కనుక ప్రస్తుతం తను అతడి ఆజ్ఞలకి లోబడక తప్పదని అనిపించడంతో వారు వెనక బయలుదేరడానికి సిద్ధపడింది. ఒంటరిగా వెడతావా? బాసురుణ్ణి కూడా వెంటబెట్టుకుని వెళ్ళు, సరస్వతి సూచించింది. తల్లి సలహా వింటూనే అదిరిపడింది. అంతకు మించిన ప్రమాదం మరొకటి లేదు అని మనసులోనే అనుకుంది. పైకి మాత్రం పర్వాలేదమ్మా, దండపాణి గారు చాలా మంచి మనిషి, వారి వల్ల మనకి భద్రతే తప్ప భయం లేదు, కనుక ఒంటరిగానే పెడతాను భాసురుడు మీకు తోడుగా ఉంటాడో అని చెప్పి తమ్ముడికి కూడా జాగ్రత్తలు చెప్పి భటుల వెనక వెళ్ళి తన కోసం రాజమహల్ నుంచి వచ్చిన మీనాలో ఎక్కి కూర్చుంది కల్పలత. వెంటనే ఆమెని మోసుకుంటూ రాజమహల్ వైపు సాగిపోయింది మీనా. అరఘడియ తిరిగేసరికల్లా కల్పలత రాజమహల్ ప్రాంగణంలో ఉంది. ఆమె దిగుతుంటే ఆత్రం పట్టలేని వాడిలా మీనా దగ్గరికే ఎదురొచ్చేశాడు దండపాణి. అతడు ముందుండి దారి చూపిస్తుంటే దండపాణి వెనక అడుగులేస్తూ రాజమహల్లోనికి ప్రవేశించింది కల్పలత. దండపాణితో కలిసి సమావేశ మందిరంలోనికి అడుగు పెడుతూ ఉండగానే స్వాగతం కల్పలత, సుస్వాగతం అంటూ వినవచ్చిందొక గంభీర స్వరం. ఉలిక్కిపడి స్వరం వినిపించిన దిశగా చూసింది. సమావేశ మందిరంలో ఒక పక్కగా ఉన్న వేదిక పైన కనిపించాడొక ఆజానుబాహువు. చూపులకు అందంగా, హుందాగా, రాజకీయ తంత్రంలో ఆరితేరిన వీరుడిలా అగుపిస్తున్న అతడి వయసు మహా అయితే పాతిక పైబడి ఉండవనిపించింది కల్పలతకి. కానీ ఎందుకో తెలియలేదు కానీ మొదటి చూపులోనే అతడి పట్ల ఒక రకమైన భయం వంటిది కలిగింది ఆమెలో. ఏమిటలా చూస్తున్నారు? మీ గురించి నాకెలా తెలుసునా? వేదిక తాలూకు మెట్లు ఒక్కొక్కటిగా దిగుతూ అన్నాడు. సమాధానంగా ఒక్కసారి తల తిప్పి దండపాణి వైపు చూసి తిరిగి ఆజానుబాహువు పైన దృష్టి నిలిపింది. ఆమె ఉద్దేశం గ్రహించినట్టుగా పగలబడి నవ్వాడతడు. ఆ నవ్వు వింటుంటే కల్పలతకి భయంతో ఒళ్ళు జలధరించింది. మీ గురించి నాకు తెలియడానికి కారణం ఇతడు కాడు చెబుతున్న వాడల్లా మధ్యలో ఆగి దండపాణి వైపు చూసి అతన్ని వెళ్ళమన్నట్టుగా సైగ చేశాడు. అతడి సంజ్ఞను అందుకుని ఒక మారు తల వంచి అభివాదం చేసి బయటకి నిష్క్రమించాడు దండపాణి. అతడు పూర్తిగా వెళ్ళిపోయాడని నిర్ధారణ అయ్యాక అప్పుడు విరాజిత అన్నాడు కొనసాగింపుగా. నెత్తిన పిడుగుపడ్డట్టుగా అదిరిపోయింది కల్పలత. కాళ్ల కిందనున్న భూమి రెండుగా చీలిపోయి తను అందులోకి కూరుకుపోతున్నట్టుగా అనిపిస్తుంటే తూలి పడబోయి చటుక్కున పక్కనే ఉన్న పాలరాతి స్తంభాన్ని ఆసరాగా చేసుకుని నిలదొక్కుకుంది. పరిస్థితి చూస్తుంటే దండపాణి వంటి వ్యక్తిని నమ్మి తనకు తానుగా పులిబోన్లోనికి నడుచుకుంటూ వచ్చేసిందేమోనన్న అనుమానం కలిగిందామెకి. ఆమె తడబాటును చూసి కల్పలత మనసులోని భావాలను తేలికగానే గ్రహించగలిగాడతడు. భయపడకు, నేను చెప్పింది చెప్పినట్టు విన్నంతకాలం నా వలన నీకు గాని నీ కుటుంబానికి గాని ఎటువంటి ప్రమాదము ఉండదు చెప్పాడు. లేకపోతే వాడిగా ప్రశ్నించింది. అప్పటికి కాస్త తెగువ కలిగింది ఆమెకి. ఏముంది, అనుక్షణం ప్రాణభయమే నింపాదిగా అన్నాడు. కల్పలత భయపడలేదు. ఒక్కసారి భయపడితే వాళ్ళు చెప్పినట్టు చేయలేక చేయకుండా ఉండలేక రోజు నరకమే కనపడుతుంది. ధైర్యంతో ఒక్కసారి తిరస్కరిస్తే ఆ పోయే ప్రాణమేదో ఒక్కసారి పోతుంది అనిపించడంతో మొండిగా ఎదురు తిరగడానికే నిశ్చయించుకుంది.
ప్రాణం ఎప్పటికైనా పోవాల్సిందే కదా, ఇక్కడ ఎవరు మాత్రం శాశ్వతంగా ఉండగలరు అంది విసురుగా. ఆమె సమాధానం విని మరోమారు పెద్ద పెట్టున నవ్వాడతడు. ఇంతకీ నా పేరు చెప్పలేదు కదూ నీకు, భుజగభూషణ వర్మ అన్నాడు ఆమెకి సమీపంగా వస్తూ. భూషణ అన్న పదాన్ని తొలగిస్తే నేను అచ్చంగా భుజంగాన్నే. విషనాగు కాటేసిన మంత్రాలతో మందు మాకులతో ప్రాణాపాయం నుంచి తప్పించుకోగలరేమో కానీ నేను కాటేస్తే మాత్రం ఎవ్వరూ బతికి బట్ట కట్టలేరు. అది మన విషం తాలూకు మహత్యం అన్నాడు ఆమె ముఖంలో ముఖం పెట్టి చూస్తూ. అప్పటికి కూడా కల్పలత భయపడలేదు. నిండా మునిగిపోయాక చలి గురించి ఆలోచించడం శుద్ధ దండుగా అని ఆమెకి తెలుసు. ఆమె మౌనాన్ని, దాని వెనుక ఉన్న ధైర్యాన్ని చూసి వక్రంగా నవ్వాడు భుజగభూషణ వర్మ. నిజమే, ప్రాణం ఎప్పటికైనా పోయేదే. ఆ ప్రాణం ఒక్కసారిగా పోతే ఏ బాధ ఉండదు. కానీ కాస్త కాస్తగా వస్తూ పోతూ ఉంటేనే బాధ. ఆ ప్రాణం మనది కాకుండా మన ఆత్మీయులదైతే అది మరో బాధ. ఆ చిత్రవధ కూడా మన కళ్ళ ముందే జరుగుతుంటే చూస్తూ మనం చావలేక బతకలేక అన్నట్టుగా క్షణాలు వెళ్ళదీయడం ఇంకా బాధ. ఇలా బాధపడుతూ ప్రాణాలు నిలుపుకోవడం నిజంగా నరకం కంటే కూడా బాధ కదా అన్నాడు ఆమెనే సూటిగా చూస్తూ. అతడి మాటలు వింటుంటే సత్రంలో ఉన్న చెల్లి, తల్లి, తమ్ముడు కళ్ళ ముందు కదిలారు. అప్పుడు కలిగింది ఆమెలో నిజమైన భయం. ఒక్కసారిగా ఆమెకి ముచ్చెమటలు కమ్మేశాయి. అంటే? ఆందోళనగా అడిగింది. అంటే మీకోసం నేను మనుషులను పంపించే సమయానికే మీరు ఊరు దాటేశారు. ఇక తర్వాత జరిగిందంతా నా యుక్తి. దోవలో ఏటిగట్టున నీకు చేదు అనుభవాన్ని చవిచూపిన గ్రామీణుడు, నిన్ను కాపాడి నీకు లేఖ ఇచ్చిన దండపాణి, ఇక్కడి వరకు మిమ్మల్ని తీసుకొచ్చిన బండివాడు, అంతా నా మనుషులు. అదంతా నా ప్రణాళిక. నిజానికి మీరిక్కడికి రాలేదు, నా వ్యూహం ప్రకారం రప్పించబడ్డారు. ఇప్పుడు నువ్వు నీ కుటుంబం మొత్తం నా కనుసన్నలలో ఉన్నారు. మీ చుట్టూ నా అనుచర గణం వలయంలా మారి వెయ్యి కళ్లతో మిమ్మల్ని కావలి కాస్తోంది. నా కళ్ళు గప్పి బయటపడడం మీ తరం కాదు. ఇక ఇప్పుడు నీ వాళ్ళ సంగతికే వద్దాం. నీ చెల్లెలు పాపం గిరిజ, పదహారేళ్ల పిల్ల, లేలేత యవ్వనంలో కూడా ఉందాయే. కాబట్టి మున్ముందు సత్రం నుంచి ఆ చిన్నపిల్లే మాయమవుతుంది. అలా అని చచ్చిపోదు, బ్రతికే ఉంటుంది. పైగా పదహారేళ్ల పర్వంలో ఉన్న పిల్ల కదా. అలాంటి జవ్వనులను ముద్దు చేసేవారు కూడా కోకొల్లలుగా ఉంటారు. కనుక రోజుకు ఒకరితో లాలించబడుతూ బతికే ఉంటుంది. ఆ తర్వాత వంతు నీ తమ్ముడిది. వాడు మగాడు కాబట్టి ఒకేసారి చచ్చి శవమై తేల్తాడు.
ఇక నీ తల్లి రోజూ ఇక్కడ మహల్లో దాసిగా బానిసగా తిట్లు తన్నులు తింటూ బతుకుతుంటుంది. చెప్పడం ఆపి ఓరగా చూశాడు ఆమె వైపు. అతడు మాటలతో చెబుతున్నదంతా నిజంగా జరుగుతున్నట్టు కనుల ముందు కనపడేసరికి వణికిపోయింది. అసలేం కావాలి మీకు? నిస్సహాయంగా అరిచేసింది. నువ్వు విరాజితకి నాట్యం నేర్పాలి అంతే, తేలికగా చెప్పాడతడు. నమ్మశక్యం కాలేదామెకి. కేవలం ఆమెకి నాట్య శిక్షణ ఇప్పించడం కోసమే అయితే భుజగభూషణ వర్మ తనని ఇంతగా బెదిరించవలసిన పనిలేదు. ఇంత వల పన్ని ఆ ఉచ్చులో కుటుంబంతో సహా తనని ఇరికించాల్సిన అవసరమూ లేదు. అది కాదు అసలు సంగతి, ఇంకేదో ఉంది. ఆ మర్మాన్ని ఛేదించాలి అనిపించింది. ఏమిటా యోచన? అంగీకరించాలా వద్దా అనా వెటకారంగా అడిగాడు. కాదు, విరాజిత అహంకారి. సిరి సంపదలకి సంబంధించిన అతిశయం ఆమెకి చాలా ఎక్కువ. ఆ గర్వంతోనే నన్ను చాలా అవమానించింది. అందుకే నేను ఆమెకి నాట్యం నేర్పడం మానుకున్నాను ఆశువుగా అబద్ధం చెప్పేసింది. ఆమె ప్రత్యుత్తరం విని పగలబడి నవ్వాడతడు. అదేదో పెద్ద చతురోక్తి అయినట్టు. బుకాయించకు, నిజానికి నువ్వు మానలేదు. నీ సోదరుడు భాసురుడితో విరాజిత వెలగబెడుతున్న ప్రేమ కలాపాలు తెలిసి మీ జమీందారిని సువర్ణవల్లి గారే నీకు ఉద్వాసన చెప్పారు. ఈ విషయం నాకు తెలియదని నీ భ్రమ వ్యంగ్యంగా అన్నాడు. వింటున్న కల్పలతకి అర్థమైపోయింది అతడు ఏదో ప్రయోజనాన్ని ఆశిస్తున్నాడో, అందుకే చాలా లోతుగా శోధించి చాలా చాలా విషయాలు తెలుసుకున్నాడు అని. నిజం తెలిసేసరికి గుండె మండిపోయింది. అయితే ఇప్పుడు నేనేం చేయాలి? అసహాయతతో గొంతు గద్గదమవుతుండగా అడిగింది. విరాజితకి ప్రతిరోజు నాట్యం నేర్పాలి మళ్ళీ చెప్పాడు. అది చాలా? వాడిగా ప్రశ్నించింది. ఆగాగు, చెబుతున్నానుగా, పూర్తిగా విను. నాట్యం నేర్పుతూనే బాసురుడి పైనుంచి ఆమె మనసుని మరల్చాలి. రోజూ కొద్ది కొద్దిగా ఏదో ఒకటి చెబుతూ అతడిపై ఆమెకు గల అనురాగాన్ని రూపుమాపాలి. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది నిజమైన ప్రేమ కనుక అదంత సులభం కాదు. కనుకనే ఈ పనికి నిన్ను వినియోగిస్తున్నాను. ఎంత కష్టమైనా సరే నువ్వు దీన్ని సాధించి తీరాల్సిందే శాసించాడు. అలా ఎంతకాలం చేయాలి? విరాజితతో నా వివాహం అయ్యేంతవరకు. ఆ తర్వాత నువ్వు నీ కుటుంబం స్వేచ్ఛా విహంగాలవుతారు. అటు పిమ్మట మీ దారి మీది, నా దారి నాది. మీరు ఎక్కడికైనా వెళ్ళి ఎలా అయినా హాయిగా బ్రతికేయొచ్చు. మీ గురించి నేను పట్టించుకోను, ఆలోచించను. అంతవరకు మీరు పంజరంలోని పక్షులే, అది గుర్తుంచుకో.
ఇంకొక్క మాట, మీ చుట్టూ గట్టి నిఘా ఉంది కనుక మీరు ఊపిరి పీల్చి వదిలిన విషయం కూడా నాకు తెలిసిపోతుంది. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకుని బుద్ధిగా నాకు సహకరించు. ఇంతకు మించి గత్యంతరం లేదు నీకు చెప్పి అక్కడితో తను చెప్పవలసింది అయిపోయినట్టుగా చప్పట్లు చరిచాడు. వెనువెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యారు ఇరువురు పరిచారికలు. వారి చేతిలో బహుమానాలతో నిండిన పళ్ళాలు. అమ్మగారిని సత్కరించండి ఆదేశించాడు. పట్టు వస్త్రాలు, బంగారు నగలతో ఉన్న ఆ పల్లెరాలతో ఆమె ముందుకు వచ్చి నిలిచారు వాళ్ళు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో వాటిని తను స్వీకరిస్తున్నట్టుగా పళ్ళాలపైన ఒకసారి చెయ్యి వేసి తీసేసింది. మళ్ళీ చప్పట్లు చరిచాడు. ఎవరక్కడా అంటూ. ఈసారి ద్వారపాలకులు పరిగెత్తుకొచ్చారు. అమ్మగారిని సగౌరవంగా తీసుకువెళ్ళి వారి బస వద్ద దించిరండి ఆజ్ఞాపించి గిర్రున వెనుతిరిగి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక చేసేదేం లేక కాళ్ళేడ్చుకుంటూ తను అక్కడి నుంచి కదిలింది కల్పలత. ఆ తర్వాత మరో వారం రోజులకే వాళ్ల కుటుంబం కోసమే ఏర్పాటు చేయబడిన ఒక ప్రత్యేక గృహంలోనికి కల్పలత కుటుంబం మారింది. ఆ మరుసటి రోజు నుంచే విరాజితకి నాట్య శిక్షకురాలిగా మేఘమాల పేరుతో కల్పలతకి మహల్లో విధులు ప్రారంభమయ్యాయి. కల్పలత తన చేతిలో కీలుబొమ్మగా మారిన నిజం విరాజితకి తెలియకుండా ఉండేందుకు భుజగభూషణ వర్మ ఆమెని మేఘమాలగానే ఉంచేశాడు. అయితే ఇంతవరకు తను మాత్రమే భుజగభూషణ వర్మ చేతిలో కీలుబొమ్మగా ఉంది. ఒక విధంగా చూస్తే ఇది కొంతలో కొంత నయం అనుకుంటున్న కల్పలతకి భాసురుడు కూడా రాజమహలు విధుల్లోనే నియుక్తుడవడం మింగుడు పడలేదు. తనతో పాటు తమ్ముడు కూడా భుజగభూషణుడి ఆటలో పావుగా మారిపోయాడన్న విషయం ఆమెకి స్పష్టమైపోయింది. ఇప్పుడు ఈ ఆటంతా ఎటుపోతుందోనన్న భయం పట్టుకుందామెకి. ఇదంతా ఒక ఎత్తైతే ఈ పన్నాగం ఇక్కడితో ఆగుతుందా, లేక అభం శుభం ఎరుగని గిరిజకి కూడా సంక్రమిస్తుందా అన్న దిగులుతో కల్పలత అల్లాడిపోతుండడం ఒకటి మరో ఎత్తయింది. పక్కన ఏదో అలికిడి కావడంతో గతం తాలూకు ఆలోచనల్లోంచి బయటపడింది కల్పలత. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.